Mana Janatha TV ద్వారా మంచిర్యాల నియోజకవర్గంలో జరుగుతున్న పరిస్థితులపైన స్పెషల్ ఫోకస్ మనం పెట్టడం జరిగింది. ఇంతకుముందు గతంలో స్పెషల్ ప్రోగ్రాం ద్వారా గ్యాంగ్ వార్స్ గురించి మాట్లాడడం జరిగింది. గ్యాంగ్ వార్స్, ఆ తర్వాత బీఆర్ఎస్, అదేవిధంగా కాంగ్రెస్, ఈ రెండు పార్టీలతో పాటు ఇక్కడ మంచిర్యాల జిల్లాలో బీజేపీ కూడా పుంజుకుంటున్నది. ఇక్కడ ఉన్న పరిస్థితులు ఏందనంటే అటు బీఆర్ఎస్ను ప్రజలు నమ్మే పరిస్థితి లేదు, ఇప్పుడు కాంగ్రెస్కు ప్రజలు పట్టం కట్టి పరిపాలన చేసే విధంగా అవకాశం కల్పించిండ్రు. What next అనే దాని గురించి ప్రజలతోటి మాట్లాడి తెలుసుకున్న విషయాల గురించి మేము ఫోకస్ పెట్టినప్పుడు బీజేపీ గురించి కూడా మంచిర్యాల జిల్లాలో ప్రముఖంగా వినిపిస్తుంది. ఇక్కడ మనం వెరబెల్లి రఘునాథ్కు రోజు రోజుకు పెరుగుతున్న ఆదరణ అని చెప్పి ఒక స్పెషల్ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. మరి వెరబెల్లి రఘునాథ్కు ఎందుకు ఆదరణ పెరుగుతుంది ప్రజల్లో అని చెప్పి మేము చాలామంది ప్రజలతోటి మాట్లాడడం జరిగింది, సర్వే చేయడం జరిగింది. ఎవరో చెప్పిన విషయాన్ని కాకుండా నేరుగా Mana Janatha TV ద్వారా వెళ్ళి 10 మందిని అడిగినప్పుడు నలుగురు నుంచి ఐదుగురు పాజిటివ్గా చెప్తున్నారు. మరి రఘునాథ్కు ఎందుకు ఆదరణ పెరిగిందని చెప్పి మేము తెలుసుకునే ప్రయత్నం ద్వారా కొన్ని విషయాలు తెలుసుకున్నాం. అందులో దానికి సంబంధించిన విషయాలను మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వెరబెల్లి రఘునాథ్ గారు మంచి ఉన్నత విద్యావంతుడు, అదేవిధంగా పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలకు అధినేతగా ఉన్నాడు. అతని యొక్క కంపెనీలు హైదరాబాద్తో పాటు అమెరికాలో కూడా కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి. అతను ప్రజలకు ఏదైనా సేవ చేయాలి, నేను ఈ ఊరికి ఏదైనా మంచి చేయాలనే ఒక మంచి సదుద్దేశంతో బీజేపీ పార్టీలోకి అంచెలంచెలుగా ఎదిగి ఇప్పుడు మంచిర్యాల జిల్లా అధ్యక్షుడిగా, బీజేపీ పార్టీ మంచిర్యాల జిల్లా అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. మరి వెరబెల్లి రఘునాథ్ రాజకీయాన్ని ఎంచుకున్నాక మిగతా వాళ్ళ లెక్క రౌడీజానికో లేకపోతే ధనద్రాహానికో ఇంకో దానికో దేనికో పనిచేయలేదు. ఆయన రాజకీయాలకు వచ్చిన వెంట నుంచే ప్రజాక్షేమం వైపు, సంక్షేమం వైపు, స్వచ్ఛంద సేవల వైపు తను ఒక స్వచ్ఛంద సేవకునిగానే ఎంతోమంది విద్యార్థులకు ఈ ట్రైబల్ ఏరియాల వాళ్ళకు కానీ గ్రామ పంచాయతీలో కానీ అరకొర సౌకర్యాలున్న ప్రభుత్వ స్కూళ్ళకు వెళ్ళి నోట్ బుక్స్ కానీ, స్టేషనరీ కానీ, బ్యాగ్స్ కానీ, ఎక్కడన్నా పిల్లలకు సదుపాయాలు లేకపోతే మినరల్ వాటర్కి సంబంధించిన ప్లాంట్కు అధిక సహాయం కానీ ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేసిండ్రు. దాంతోపాటు కరోనా సమయంలో కూడా చాలామంది యొక్క కరోనా బాధితుల ఇండ్ల వాళ్ళకి వెళ్ళి వాళ్ళ యొక్క వివరాలు సేకరించి ఫోన్ ద్వారా వాళ్ళకి సంప్రదించి వాళ్ళ డాటా మొత్తం సేకరించుకొని వాళ్ళకు మనోధైర్యాన్ని కల్పించిండ్రు. తన సొంత టీం అనుచర వర్గంతో కార్యకర్తలతోటి వాళ్ళ ఇంటికి డ్రై ఫ్రూట్స్ లాంటివి కానీ, మెడికల్ కిట్లు కానీ, కరోనాకు సంబంధించిన ట్యాబ్లెట్స్ కానీ, కొంతమందికి ఒక పూట భోజనం కానీ అట్లాంటి ఏర్పాటు చేసిండ్రు. వలస కార్మికులు గోసపడుతూ ఈ మంచిర్యాల జిల్లా మీదుగా మహారాష్ట్రకు కానీ మిగతా ప్రాంతాలకు తరలి వెళ్తున్న సందర్భంలో బాటసార్లకు ఆయన చాలా డబ్బులు సొంత డబ్బులతోటి ఫుడ్ కూడా పెట్టిన సందర్భాలు ఉన్నాయని చాలామంది చెప్పిండ్రు. ఎక్కడ ఏ అవసరం పడ్డా కూడా సరే ఎంతో కొంత తన జేబు నుంచి సొంత ఖర్చుల నుంచి పార్టీ వేయాలి, పార్టీ పెట్టాలని ఆలోచించకుండా తన సొంత డబ్బులని ఈ యొక్క సేవా కార్యక్రమాలకి ఖర్చు చేసినట్టుగా ఉంది. అదేవిధంగా ఎలాంటి మరక లేదు రాజకీయాల్లో.
జిల్లా అధ్యక్షుడిగా ఉన్నా కానీ కొంత రౌడీ మూకనో లేకపోతే ఆకతాయిలనో తన ఎంబడి తిప్పుకోవడం లేదు. కొంత నీట్గా ఉన్న వాళ్ళను, అంటే ఎలాంటి వివాదాలు లేని వాళ్ళను తన దగ్గర పెట్టుకొని మంచి నాయకులుగా తయారు చేస్తూ ఎలాంటి చెడు పేరు లేకుండా ప్రజల్లో ఒక మంచి స్మూత్గా ఉంటాడు, సాఫ్ట్గా మాట్లాడతాడు, ఎలాంటి వివాదాలు ఉండే ఏదన్నా ఉంటే విషయానికి సంబంధించి లోతుగా అధ్యయనం చేసి మాట్లాడతాడు తప్ప అంటే బెదిరించినట్టు మాట్లాడమో, దబాయించడమో, ధమ్కీలడమో అట్లా మాట్లాడు, మంచిగా మాట్లాడతారని చెప్పి ప్రజలు కూడా సమాచారం చెప్పడం జరిగింది. 2023 నవంబర్లో జరిగిన సాధారణ ఎన్నికల్లో బీజేపీ పార్టీ నుంచి మంచిర్యాల నియోజకవర్గ ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. సో అనూహ్య రీతిలో అక్కడ మూడు పార్టీల మధ్య త్రికోణ పోటీ ఏర్పడింది. Congress party, TRS party, BJP party, ఈ మూడు పార్టీలు పోటీలో ఉన్నప్పుడు అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా బీఆర్ఎస్కు సంబంధించిన మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు అప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉండే. కానీ ఈ ఇద్దరు మధ్య త్రిముఖ పోటీ ఉన్నది. ఖచ్చితంగా ప్రేమ్ సాగర్ రావే గెలుస్తాడు, దివాకర్ రావు ఓడిపోతారు అన్నారు. కానీ అనూహ్యంగా వీరబెల్లి రఘునాథ్ మాత్రం రెండో ప్లేస్కు రావడం జరిగింది. కాంగ్రెస్కు 50% ఓటు బ్యాంకింగ్ వస్తే బీజేపీకి 20% ఓటు వచ్చింది. బీఆర్ఎస్కు 19% ఓటు బ్యాంకింగ్తో బీఆర్ఎస్ థర్డ్ స్థానంలో ఉంటే, మరి బీఆర్ఎస్ను వెనక్కి నెట్టి బీజేపీకి సంబంధించిన రఘునాథ్ వీరబెల్లి గారికి 20% of the voting share ఎందుకు వచ్చింది? దాదాపు 39,892 ఓట్ల వరకు ఈయన వేసుకోవడం జరిగింది. అప్పుడు చాలామంది ప్రజలు కూడా, అంటే మాకు చాలామంది ఆ ఎలక్షన్లు అని చెప్పిండ్రు, పోటీ తీవ్రంగా ఉంది, కాంగ్రెస్ను ఢీకొట్టేటట్టుగా బీజేపీ అభ్యర్థి ఉన్నాడు అనే ఒక మంచితనం, హుందాతనంతో ఆయన గెలవకపోయినా కూడా మెజారిటీ ఓట్ షేరింగ్ తెచ్చుకుంటారని చాలామంది చెప్పిండ్రు. అంటే చాలామంది మహిళలు కానీ యూత్ కానీ బాగా వీరబెల్లి రఘునాథ్ యొక్క నాయకత్వానికి అట్రాక్ట్ అయినట్టుగా తెలుస్తుంది. యూత్ అంటే బీజేపీ బాగా విస్తరించి ఉన్నది. అంటే యువజన సంఘాలు కానీ, ఏబీవీపీ కానీ, బీజేవైఎం కానీ చాలామంది కార్యకర్తలు రోజు రోజుకు పెరుగుతున్నారంటే దానికి కారణం వీరబెల్లి రఘునాథ్ యొక్క మంచి లీడర్షిప్ లక్షణాలతోటి ఆయన దూసుకుపోతున్నాడు. ముఖ్యంగా చెప్పాలంటే ఎలాంటి వివాదాలు లేకుండా వివాద రహితుడుగా ఉన్నాడు. మంచిర్యాలకు సంబంధించిన వేరా మోటార్స్ అధినేతగా ఉన్నాడు. కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీలకు కూడా అధినేతగా ఉన్నాడు. ఈ విధంగా వీరబెల్లి రఘునాథ్కి రోజు రోజుకు ప్రజల్లో ఆదరణ పెరుగుతుంది. ఏదైనా అంశం పైన ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే ఎవరిని కానీ ఇష్టం వచ్చినట్టుగా బూతులు మాట్లాడి ఆయన ప్రెస్ మీట్లు పెట్టాడు. విషయాన్ని, సిద్ధాంతాన్ని సిద్ధాంతపరంగా ఆయన విభజించినప్పటికీ విమర్శలు ఉంటాయి, సద్విమర్శలే ఉంటాయి. సో ఒక విధంగా వీరబెల్లి రఘునాథ్కు ఈ ప్రజలు ఎలాంటి ప్రజలు ఆకర్షితులవుతాయంటే మంచిర్యాల జిల్లాలో ఉన్న వ్యాపారస్తులు, అదేవిధంగా యువకులు, అదేవిధంగా మహిళలు, ఇంకా చదువుకున్న మేధావులు, విద్యావంతులు కూడా రఘునాథ్ వీరబెల్లిని వెరబెల్లిని ఎమ్మెల్యేగా చూడాలని కోరుకుంటున్న సందర్భం. ఎందుకనంటే అతనికి క్లాస్ ఇమేజ్ ఉంది, వివాదరహితంగా ఉన్నాడు కాబట్టి వెరబెల్లి రఘునాథ్ గారు ఎమ్మెల్యే అయితే మంచిర్యాల నియోజకవర్గాన్ని బాగా అభివృద్ధి చేస్తాడు ఫ్యూచర్లో అని కూడా ప్రజలు జనతా టీవీతోటి చెప్పిన సందర్భం. జనతా టీవీ ద్వారా మనం చాలామంది ప్రజలను చెప్పిన సమాధానాన్ని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. రానున్న పట్టభద్రుల ఎన్నికల్లో కూడా మన జిల్లా నుంచి అంటే ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, మంచిర్యాల, నిజామాబాద్కు సంబంధించిన పట్టభద్రుల ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. దానికి సంబంధించి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. సో బీజేపీ పార్టీ నుంచి ఎందుకనంటే అతనికి ఎమ్మెల్యేగా భారీ ఓట్లు వచ్చిన సందర్భంగా ఎమ్మెల్సీగా పోటీ చేసి మరి మన కరీంనగర్ పట్టభద్రులు అందరూ ఓటు వేస్తే ఎమ్మెల్సీ అవుతా అని చెప్పి కూడా ప్రయత్నం చేసినట్టుగా తెలుస్తుంది. ఓకే, ఎందుకనంటే మేధావి, విద్యావంతుడు కాబట్టి ఈ యొక్క నిరుద్యోగ సమస్య కోసం కొట్లాడతాడు, విద్యా హక్కులు తెచ్చే విధంగా చేస్తాడు. దాంతోపాటు కేంద్రం తోటి కూడా వెళ్ళి మాట్లాడే సందర్భాలు ఉన్నాయి. ఇటీవల వందే భారత్ ఎక్స్ప్రెస్కు సంబంధించి హాల్టింగ్ అయిపోతే కేంద్ర మంత్రుల దగ్గరికి వెళ్ళి మాట్లాడడం జరిగింది. రైల్వే సమస్యలు ఏదున్నా కానీ, ఇంకే ఏ సమస్యలు ఉన్నా కూడా, రోడ్డుకు సంబంధించిన సమస్యలు ఉన్నా కూడా, అంతకుముందు అండర్ బ్రిడ్జ్కి సంబంధించిన సమస్య ఉన్నా కూడా కేంద్ర మంత్రులతో మాట్లాడి ఆ సమస్య పరిష్కారానికి కృషి చేసిన నాయకుడిగా అతనికి ఒక మంచి పేరున్నది. కాబట్టి ఇట్లాంటి వ్యక్తి కూడా మంచిర్యాల జిల్లా ప్రజలు ఇంకా ఆదరించాలి, సపోర్ట్ చేయాలి. చూద్దాం మరి భవిష్యత్తులో వెరబెల్లి రఘునాథ్ గారు ఆశించిన విధంగా పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి పోటీ చేసి ఎమ్మెల్సీ అవుతారా, లేదంటే తర్వాత మంచిర్యాల జిల్లాకు మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీలో ఉండి గెలవడానికి ప్రయత్నం చేస్తారా, గెలుస్తారా అనే విషయాన్ని భవిష్యత్తులో చూద్దాం. ఇది ఈరోజు Mana Janatha TV special focus. చూస్తూనే ఉండండి Mana Janatha TV, మంచి కోసం, మార్పు కోసం, జనం కోసం.